హాయ్ అండి, hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీరు వింటున్న స్టోరీ saptapadi ఎపిసోడ్ ఫిఫ్టీ సిక్స్, అంటే నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ మంగళవారం జరిగిన ఎపిసోడ్ గురించి ఇప్పుడు నేను మీకు వివరించబోతున్నాను. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మైత్రి ఎన్నిసార్లు ఫోన్ చేసినా అరవింద్ ఫోన్ లిఫ్ట్ చేయడు. దాంతో మైత్రి అరవింద్ ఇంటికి చేరుకుంటుంది. అరవింద్ను చూసి, ఉంటాడో పోతాడో తెలియని మనిషి మీద ఇంకా ఈ కోపం ద్వేషం ఎందుకు అరవింద్ నీకు? ఏం సాధిద్దామని? నీ చేయి తగిలితేనైనా అక్కడ ఆయన కోలుకుంటాడేమోనని అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. లాస్ట్కి డాక్టర్స్ కూడా అలాగే వెయిట్ చేస్తున్నారు. అర్థం చేసుకో. కావాలంటే ఆయన కోలుకొని బయటకు వచ్చాక మళ్ళీ ఆయన్ని ద్వేషించు, ఆయన్ని దూరం పెట్టు. ఉరితీసే ఖైదీకి కూడా ఆఖరి కోరిక అడిగే ఉరితీస్తారు. నీ కన్న తండ్రికి ఆ అదృష్టం కూడా కలిగించవా? ఆయన చేసింది అంత ఘోరమైన నేరమా? మాట్లాడు అరవింద్, సమాధానం చెప్పు అని మైత్రి అరవింద్ను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నన్ను మాట్లాడనిస్తే కదా నేను మాట్లాడేది. నేను మొండివాణ్ణి ఒప్పుకుంటాను, కానీ రాక్షసుణ్ణి కాదు అంటాడు. ఇంతకు ముందే కదా నీకు చెప్పి వెళ్ళాను మావయ్యని చూడటానికి హాస్పిటల్కి వెళ్ళమని, ఎందుకు వెళ్ళలేదు అని మైత్రి ఏడుస్తూ అడుగుతుంది. నేను వెళ్ళాను అని అరవింద్ కోపంగా అరుస్తాడు. నిజంగా వెళ్ళావా అని మైత్రి అడుగుతుంది. నిజంగా వెళ్ళారు మైత్రి గారు అని పక్కనే ఉండి విక్కీ చెప్తాడు. మరి వెళ్ళినట్టు అక్కడెవరూ ఎందుకు చెప్పలేరు నాకు? వెళ్ళిన వాడివి మావయ్యని ఎందుకు కలవలేవు అని అడుగుతుంది మైత్రి. నేను ఆయన్ని పరామర్శిద్దామనే వెళ్ళాను, కానీ మీ మావయ్య కూతుళ్ళు నన్ను రానిస్తే కదా. మయూక, అక్షిత నన్ను వాళ్ళ మాటలతో అవమానించారు, అందుకే తిరిగి అక్కడి నుంచి వచ్చేశాను అని కోపంగా చెప్తాడు అరవింద్. పిచ్చి పని చేశావు అని మైత్రి అరుస్తుంది. దానికి బదులుగా మైత్రి అంటూ అరవింద్ గట్టిగా అరుస్తాడు. లేకపోతే ఏంటి, వాళ్ళున్నారని వాళ్ళేదో అన్నారని నువ్వు తిరిగి రావటం ఏంటి అంటుంది మైత్రి. వాళ్ళు ఈశ్వర్ ప్రసాద్ కూతుళ్ళు అంటాడు అరవింద్. నువ్వు ఆయన కొడుకువి అంటుంది మైత్రి. నువ్వు వెళ్ళి చూడాల్సింది ఆయన్ని, వాళ్ళతో నీకు పనేంటి? వాళ్ళ నాన్న ఏదో అంటుంటావని ఆవేశంలో వాళ్ళు ఏదో ఒకటి అంటారు, ఆ మాటలన్నీ పట్టించుకుంటావా? అవన్నీ అవసరం లేదు. ఫైనల్గా మనమందరం కోరుకునేది మావయ్య క్షేమంగా ఉండాలని.
అక్కడ శోభ అత్తయ్య కూడా నీకోసం వెయిట్ చేస్తుంది. ఇప్పటికి చాలా ఆలస్యమైంది, సమయం చాలా విలువైంది, మన దగ్గర అంత టైం లేదు, వెళదాం పద అంటుంది. ఆ మాటకు అరవింద్ మౌనంగా ఉండిపోతాడు. ప్లీజ్ అరవింద్, ఆలస్యం చేయకు, ఏమీ ఆలోచించుకు, వెళదాం పద అంటుంది. ఇదిలా ఉంటే డాక్టర్ హరి మళ్ళీ ఐసీయూలో నుంచి బయటకు వచ్చి అరవింద్ రాలేడా అని అడుగుతాడు. మైత్రి వెళ్ళింది తీసుకురావడానికి అని శోభ చెప్తుంది. ఇంతలోనే మైత్రి వస్తుంది. అమ్మ మైత్రి వచ్చావా? అరవిందేడి రాలేడా అని అడుగుతుంది శోభ. అప్పుడే అరవింద్ అడుగులో అడుగేసుకుంటూ వస్తాడు. అరవింద్ను చూసి, బాబు అరవింద్ వచ్చావా? రా బాబు, వెళ్ళి మీ నాన్నని చూడు అని అంటుంది. అలా అరవింద్ డోర్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేయబోతూ మళ్ళీ ఆగిపోతాడు. ఏంటి బాబు అలా ఆగిపోతావు? ఇంత దూరం వచ్చాక ఈ నాలుగు అడుగులు వేయటానికి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఈ నాలుగు అడుగులు ఎంత విలువైనవో తెలుసా? ఈ అడుగులు ఆగిపోతే అక్కడ గుండె ఆగిపోతుంది బాబు. ఆయన్ని రక్షించే బాధ్యత ఆ దేవుడి మీద వేయటం లేదు, నీ మీదే వేస్తున్నాం బాబు. నీకు దండం పెడతాను బాబు అని రెండు చేతులు జోడించి దండం పెడుతూ ఏడుస్తూ అడుగుతుంది. అత్తయ్య మీరేడవకండి, మామయ్య కోసమే అరవింద్ వచ్చింది అని మైత్రి అంటుంది. వెళ్ళు బాబు వెళ్ళు, నీకు జన్మనిచ్చిన శత్రువు దగ్గరకు వెళ్ళి ఈ ఒక్కసారి గెలిపించు అంటూ శోభ చేతులెత్తి వేడుకుంటుంది. ఇంతలోనే డాక్టర్ హరి కూడా వెళ్ళరా వెళ్ళు అని చెప్తాడు. దాంతో అరవింద్ మెల్లిగా అడుగులు అడుగేసుకుంటూ ఈశ్వర్ ప్రసాద్ దగ్గరకు చేరుకుంటారు. ఆయన్ని చూడగానే అరవింద్కి ఇన్ని రోజులు అరవింద్ ఆయన్ని ఎంత బాధ పెట్టాడో అవన్నీ గుర్తు చేసుకుంటాడు. ఆయన చేయి పట్టుకుందామని అలా పట్టుకోబోతూ మళ్ళీ ఏదో ఆలోచించుకొని చేతిని వెనక్కి లాక్కుంటాడు అరవింద్. అప్పుడే ఈశ్వర్ ప్రసాద్ కళ్ళు తెరిచి అరవింద్ చేతిని పట్టుకుంటాడు. ఆ తర్వాత ఆయన మొహానికి ఉన్న ఆక్సిజన్ మాస్క్ని తీసేసి, నువ్వు వచ్చేలోపు ఎక్కడ నా ఊపిరి ఆగిపోతుందో అని ఈ మాస్క్ను పెట్టనిచ్చాను. ఇప్పుడు నాకు దీని అవసరం లేదు. నువ్వు ఇక్కడున్నంతసేపు నిన్ను కళ్ళారా చూసుకొని మనసారా నీతో మాట్లాడాలనుంది అంటూ అరవింద్ చేతిని గుండె మీద పెట్టుకొని, నిన్ను ఈ గుండెల మీద పడుకోబెట్టుకున్నాను చిన్నప్పుడు, ఈ భుజాల మీద ఎత్తుకొని ఆడించాను, నువ్వేడిస్తే నేనేడ్చేవాణ్ణి, అంతలా నీ కోసం పరితపించాను. కానీ ఇన్నాళ్ళు నువ్వు నాకు దూరంగా ఉండి నన్ను చాలా ఏడిపించావు అరవింద్ అని చెప్తాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి, రెస్ట్ తీసుకోండి అని అరవింద్ అంటాడు. నీ చిన్నప్పుడు ఎప్పుడో జార విడుచుకున్న ఈ చెయ్యి తిరిగి నా చేతిలోకి రావడానికి ఇన్నేళ్లు పట్టిందిరా. ఇలాంటప్పుడు ఈ వెర్రి తండ్రికి కావాల్సింది విశ్రాంతి కాదురా బబ్లు, ఈ మధురమైన క్షణాల్ని కాపాడుకోవటం.
మన మధ్య దూరం ఇంత తగ్గుతుంది అంటే నేను చావుకి ఎప్పుడో దగ్గర అయ్యేవాడినిరా. మీ అమ్మ నీకు దూరం అవ్వడానికి దానికి కారణం నేను, ఆ దోషిని నేనే. దానికి శిక్ష నాకు జీవితకాలం విధించావు. ఇక చాలురా బబ్లు, ఇక నాకు శిక్ష విధించకు. నా మీద నీకు ద్వేషం పోవాలంటే నేనేం చేయాలి చెప్పు బబ్లు అని అడుగుతాడు. ఆ మాటకు అరవింద్ తడబడుతూ, వద్దు, నువ్వు చావకూడదు, నువ్వు బతికే ఉండాలి. నువ్వు చచ్చిపోతే నా కోపం ఇలాగే ఆగిపోతుంది. నువ్వు చావకూడదు, నువ్వు బతికే ఉండాలి, నా ఎదురుగా ఉండాలి. నువ్వు కళ్ళ ముందు కనపడిపోతే నాలో ద్వేషం ఆగిపోతుంది. అందుకే నువ్వు చావకూడదు. నీ పుణ్యమా అని నా జీవితంలో నేను ప్రేమించే మనిషినే లేకుండా చేశావు, అనాథన చేశావు. నాకున్నది నువ్వు ఒక్కడివే, నేను ద్వేషించేది నిన్నొక్కడనే. నువ్వు కూడా లేకపోతే నేనెవరితో గొడవ పడాలి? ఎవరిని శత్రువుగా చూడాలి? మంచో చెడో, ఇష్టమో అయిష్టమో, కష్టమో నష్టమో, నాకున్న బంధువి, ఏకైక వ్యక్తివి నువ్వు మాత్రమే. నువ్వు దూరమైపోతే ఎలా సార్? నేనేమైపోవాలి సార్? నాకంటూ ఎవరో ఒకరు ఉండాలి కదా అంటాడు అరవింద్ తడబడుతూ. ఎవరో పరాయి వ్యక్తిని పిలిచినట్టు సార్ అని కాదురా, నానా అని పిలువురా బబ్లు. నీ నోటి నుండి ఆ పిలుపు రావాలని కొన్నేళ్లుగా నీ చుట్టూ తిరుగుతున్నాను, తపన పడుతున్నాను. ఏ క్షణం నాకు ఆఖరి క్షణం అవుతుందో తెలీదు. ఒక్కసారి నన్ను నానా అని పిలువురా ప్లీజ్ బబ్లు అంటాడు ఈశ్వర్ ప్రసాద్. ఈశ్వర్ ప్రసాద్ చేతిలో ఉన్న చేతిని లాక్కొని అరవింద్, నేను అనాథని, నన్ను అనాథగా బ్రతకనివ్వండి అంటాడు. నువ్వు అనాథవు కాదురా, నేను పోయినా నీకంటూ ఇంకో బంధం ఉంది అంటాడు ఈశ్వర్ ప్రసాద్. ఆ మాటకు అరవింద్ షాక్ అయ్యి, అబద్ధం చెప్తున్నావు, మాయమాటలతో నన్ను కట్టిపడేయాలనుకుంటున్నావు, ఇలాంటి పరిస్థితిలో కూడా నీకెలా అబద్ధం చెప్పాలనిపిస్తుంది అని అడుగుతాడు అరవింద్. ఇది అబద్ధం కాదు బబ్లు, మీ అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నేను చెప్పేది నిజం. నీకు ఇంకొక రుణానుబంధం ఉంది నేను పోయాక. అది ఎవరో కాదు, మీ అమ్మ పేగు తెంచుకొని పుట్టిన ఇంకో బంధం అంటాడు ఈశ్వర్ ప్రసాద్. ఎవరు, ఎవరా వ్యక్తి అని అరవింద్ అడుగుతాడు. నా ఇంట్లో పెరుగుతున్న ముగ్గురు ఆడపిల్లల్లో ఒక అమ్మాయి మీ అమ్మ పేగు తెంచుకొని పుట్టిన అమ్మాయి, తన సొంత నీ చెల్లెలు అని అంటాడు. ఎవరు, ఎవరా ముగ్గురులో నా చెల్లెలు అని అరవింద్ ఆవేశంగా అడుగుతాడు. అది నేను చెప్పను, అది కానీ నేను చెప్పానంటే నువ్వు ఖచ్చితంగా నీ చెల్లెని తీసుకొని వెళ్ళిపోతావు అంటాడు ఈశ్వర్ ప్రసాద్. అవును, ఖచ్చితంగా నా చెల్లెని తీసుకొని వెళ్ళిపోతాను. ఎవరు చెప్పు, ఎవరా అమ్మాయి అని అడుగుతాడు అరవింద్.
అందుకే నేను చెప్పను. నువ్వు ఆ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళందరికీ నువ్వే అండగా ఉండాలి. నో, అది జరిగే పని కాదు అని అంటాడు అరవింద్. అప్పటికే ఈశ్వర్ ప్రసాద్కి గుండెపోటు ఎక్కువైపోతుంది. దాంతో ఈశ్వర్ ప్రసాద్ చేతిని గుండె మీద పెట్టుకొని బాధపడుతూ, అది జరగాలి బబ్లు, వాళ్ళందరూ మీ నాన్న తాలూకు వాళ్ళు, నీ వాళ్ళు, నీ చేతిలో వాళ్ళని పెట్టడానికే నేను ఇన్నేళ్ళు ఎదురు చూశాను. నేను లేని లోటు వాళ్లకు తీర్చరా ప్లీజ్, నాకు మాటివ్వు అంటూ గుండెను గట్టిగా పట్టుకొని బాధపడుతూ అడుగుతాడు ఈశ్వర్ ప్రసాద్. మాటివ్వరా, నాన్న లేకపోయినా వాళ్ళకు అండగా ఉంటానని మాటివ్వు. ఆ బబ్లు మాటివ్వు, నాకు మాటివ్వు అని అంటూ ఉంటాడు. అప్పటికే ఈశ్వర్ ప్రసాద్ పల్స్ పడిపోతూ ఉంటుంది. అరవింద్ కంగారుగా, ముందు నా చెల్లెవరో చెప్పు అని అడుగుతాడు. ఈశ్వర్ ప్రసాద్ గుండెను ఇంకా గట్టిగా పట్టుకొని, నాకు మాటివ్వు, నాకు మాటివ్వు అంటాడు. అరవింద్ కంగారుగా, చెప్పు, నా చెల్లెవరో చెప్పు ప్లీజ్, నా చెల్లెవరో చెప్పు అని అడుగుతాడు. నాకు మాటివ్వు, నాకు మాటివ్వు, నాకు మాటివ్వు బబ్లు, నాకు మాటివ్వు అని ఈశ్వర్ ప్రసాద్ అడుగుతాడు. ఇక అరవింద్ ఈశ్వర్ చ ప్రసాద్ చేయి పట్టుకొని, మాటిస్తున్నా, నా చెల్లెవరో చెప్పు నానా, నానా నా చెల్లెవరో చెప్పు నానా, నానా చెప్పు నానా, చెప్పు నానా, చెప్పు చెప్పు నానా, ప్లీజ్ నా చెల్లెవరో చెప్పు నానా, నానా చెప్పు నానా అంటూ అరవింద్ అడుగుతూ ఉంటాడు. ఇంతలోనే ఈశ్వర్ ప్రసాద్ అరవింద్ నానా అని పిలవడంతో నవ్వుతూ కన్నుమూస్తాడు. ఇంకంతే, అరవింద్ షాక్లో ఉండిపోతాడు. అప్పటికే అరవింద్ కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. అలాగే నవ్వుతూ చనిపోయిన ఈశ్వర్ ప్రసాద్ కళ్ళు మూస్తాడు అరవింద్. అప్పుడే సిస్టర్ లోపలికి వచ్చి జరిగింది చూసి పరిగెత్తుకుంటూ బయటకు వెళ్తుంది డాక్టర్ని తీసుకురావడానికి. అలా అరవింద్ ఇక అడుగులో అడుగేసుకుంటూ ఐసీయూలో నుంచి బయటకు వస్తాడు. అరవింద్ని చూసి శోభ, బాబు కలిసావా మీ నాన్ని, మాట్లాడావా, ఏమన్నారాయన, నానా అని పిలిచావా అని అడుగుతుంది. కానీ అరవింద్ ఏం మాట్లాడకుండా అలాగే అడుగులో అడుగేసుకుంటూ పుట్టెడు దుఃఖంతో అలా నడుచుకుంటూ వెళ్తుంటాడు. అప్పుడే డాక్టర్స్ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి ఈశ్వర్ ప్రసాద్ని చూస్తారు. ఆ తర్వాత డాక్టర్ మెల్లిగా బయటకు వచ్చి హీజ్ నో మోర్ అని చెప్తాడు. దాంతో శోభ ఒక్కసారిగా షాక్ అవుతుంది. శోభ పిల్లలందరూ పరిగెత్తుకుంటూ ఐసీయూలోకి వెళ్తారు ఈశ్వర్ ప్రసాద్ని చూడటానికి. ఆ తర్వాత ఏం జరిగిందనేది మనం నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది ఈరోజు ఎపిసోడ్.